టూర్ పోవాలా. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే సున్నం డబ్బా లోపల ఇంకా ఎత్తుకొచ్చి మన బుజ్జిబుడంకాయ గారు. ఏమ్మా ఇప్పుడు
సున్నం డబ్బా
సున్నం డబ్బా? ఇందాక నువ్వేం అడిగింది?
బెంగళూరుకి.
బెంగళూరుకి మన టూర్ దోసుకోపో, ఇంట్లో బెంగళూరు తోడుకోపోవాలంట. ఏంటికి మా బెంగళూరుకే?
అన్నీ చూపిస్తా.
అన్నీ చూపిస్తావా? నువ్వు చూపిస్తావా నాకే?
మా కోడి చూపిస్తుంది. తాత
మీ అక్క మీ అక్క చూపిస్తుందా నాకే? ఏమి ఆకాశంలో సుక్కులా?
తాత అన్నీ చూపిస్తుంది.
అన్ని సుక్కులు కూడా
బాగా చూపిస్తుంది.
బాగా చూపిస్తుందా? సరే పోదాంలే, ఒకరోజు ప్లాన్ చేసుకొని బస్ మాట్లాడుకొని అందరూ పోదాం.
ఉన్నట్టు బెంగళూరు గుర్తు తెచ్చింది.
అది మన టూర్ తోడుకోవచ్చు, అట్లా బెంగళూరు తోడుకోపో అంట. ఫ్రెండ్స్, ఇక్కడైతే బియ్యం మలుస్తున్నామండి, బైరొట్లు బియ్యం. ఇదిగోండి బైరొట్లు బియ్యం అంటే ఇవి అన్నమాట. ఒట్లు కొని మిషన్కి వేసుకొచ్చాము. ఇదిగో పాలిష్ లేకుండా ఈ విధంగా బియ్యం అయితే చేపించుకున్నాం. ఒడ్లు కొని దాన్ని మిషన్కి షెల్లర్కి వేపించి ఈ రకంగా ఉంది. శుభ్రమైండే చూపిస్తాను.
ఇది శుభ్రంగా ఉండేది. వేసి వేసి
ఇది
అది శుభ్రంగా చేసి.
ఇదిగోండి అంత శుభ్రపరిచిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీన్ని బైరోడ్లు అంటారు. రైస్ కూడా ఇట్లా ఈ కలర్లో కొంచెం పింక్ కలర్లో వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది బైరోడ్లు తెలుసు కమెంట్లో పెట్టండి. ఇది ముద్దకి, దోశకి, కజ్జాయిలు, కజ్జాయిలు ఏమంటారప్ప, అరిసెలు, అత్తిరసాలు, ఇట్లాంటి రకరకాలు అంటారు.
అత్రసాలు అత్రస.
దాంట్లో నూకలో సంగటి చేసుకోవచ్చు, మామూలు బియ్యంలో అన్నం చేసుకోవచ్చు. దాంట్లోకి అన్నం సద్దన్నం చేసి, అంటే రాత్రి చేసి పెట్టేసి పొద్దున్నే దాంట్లో పెరుగు వేసుకొని తినేదో, లేకపోతే పచ్చిగొజ్జు పచ్చి పులుసు కలిపి తినేదో చాలా టేస్టీగా ఉంటుంది. భలే ఉంటుంది. ఈరోజు అయితే ఇది చేస్తాను. దాన్ని వేసుకొచ్చి అయిపోయారు దగ్గర దగ్గర పదహైదు రోజులు. కాకపోతే ఈరోజు అంత మలుస్తూ ఉన్నాం అనమాట. శుభ్రం చేసి ఈ విధంగా సంచిలోకి వేసి పెడతా ఉన్నాము. ఇది అన్నం వండిన రోజు ఒక రోజు మీకు చూపిస్తాను. అంటే మాకు ఎక్కువ రోజులు ఏం రావు ఇవి. ఇరవై ఆరు కేజీలు మూట సోనా మసూరి బియ్యము ఓపెన్ చేస్తే బ్యాగు ఈరోజు పొద్దున్నే ఓపెన్ చేస్తే రేపు వస్తుంది, ఎల్లుండి మధ్యాహ్నంకి అయిపోతుంది. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you, నమస్తే.
నమస్తే.
ఏమో ముక్కుపూలు భలే మెరుస్తాందే. అరే ఈ పక్క కూడా ఓ స్టిక్కర్లు ఏమవి చమ్కీ ఇది.
చెంకి ఇది. ఇది ప్రెస్సింగ్.
ఓ మళ్ళీ అమ్మా నువ్వు ముక్కు కుట్టుకోలేదమ్మా?
లేదు మా,
పాపం భ్రమిసి భ్రమిసి పెట్టుకునింది ముక్కు పుల్ల.
ఈ స్టిక్కర్లు అవి పెట్టుకుంటా ఉంటాను. సరే, ఎవరో దయదలిచి ఇది పెట్టుకో అన్నారు.
బాగుంది, నిజంగానే బాగుంది. Super super.
బాగుందా? Very good. పెట్టించుకున్న దానికి ఒక స్వీట్ ఇచ్చారు నాకు వాళ్ళు.
ఓ అవునా, వెరీ గుడ్.
లైన్ డేట్స్.
కూర్చోండి అప్పా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.